అనురా ముగ్గురికి మూడు బరాబరే వచ్చినాయిరా.
నోట్ తీసుకో.
ఫోటో తీయాలి ముందే కాదు,
ముందా మహా ఇంతకింత నీళ్ళు వస్తాయి చూడ, నీళ్ళే మధురంగా ఉంటాయి.
కొంచెం
దీంట్లో ఉన్నంత బలం ఇంట్లో ఉండదు. దీనికి ఏ షుగర్ అన్నీ కంట్రోల్,
బీపీ షుగరు
న్యాచురల్ న్యాచురల్ కదా.
న్యాచురల్.
తీసుకోనా తీసుకోను.
ఓకే. ఆహా ఆహా,
అమృతం.
అమృతం. ఇంతకింత కారే నీళ్ళు
పాట కట్టాలంటే తాటే
పాట కట్టి అన్న నెంబర్ ఉంది నా దగ్గర, ఫోన్పే చేసిన
మీకు చేస్తాడు.
నెంబర్ వేసుకో.
అనుష నెంబర్కి నేను పెడతా, వాట్సాప్ పెడతా.
నీ నంబర్ పెడతాం.
నా నెంబరే పెట్టి, ఆ వాట్సాప్ నెంబర్ నా నెంబరే double nine double double nine four nine నాది.
ఇదేగా పేరు ఆమెది వస్తుంది కానీ ఇంకోటి ఉందా?
నా నెంబర్ వేరే
నీ నెంబర్
ఆ నంబర్
ఈ నెంబర్కి ఇది నాదైతే నాదే.
ఇస్తాను.
ఇప్పుడు నేను దాంట్లో
నీదైతే నీదే
సూపర్ ఉంది.
అదో వాట్సాప్ నెంబర్ వేరే,
అన్న. అది ముందటికి వస్తుంది చూడ బయటికి, బెల్ట్
అదేం కాదు, దాంతో సంబంధం మనకు రికార్డు కనబడుతుందిగా.
వస్తుందా, కవర్ అవుతుందా?
WhatsApp number.
చాలా బాగుంది ముంజాలు, ఇంత బాగుంది.
ఓకే ఓకే,
కళ్ళు కంటే మధురంగా ఉన్నాయి. కళ్ళు అయితే మత్తు ఎక్కుతుంది, కానీ ముంజాలు తింటే
మత్తు కాదన్న, కళ్ళతోటి
మంచిగా
ఇంకా మత్తు ఎక్కుతుంది.
బీపీ షుగరు
అన్నీ అన్నీ కంట్రోల్ అవుతాయి.
అన్నీ కంట్రోల్ అవుతాయి. ఇది ఒక
న్యాచురల్.
న్యాచురల్ ఫుడ్
వృక్షంతో వచ్చేటువంటి
చలో
ఫుడ్ బాగుంది.
ఫుడ్.
ఏడు వచ్చిందా?
ఓకేనే, బాయ్.
రైట్,
మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా మంచి కళ్ళు పోయి
మరి ఊళ్ళో పోతుంటా నేను
ఎప్పుడైనా కలుద్దాం.
సరే,
సూపర్ కళ్ళు పోసినాం.
అంటనా?
Okay right,
ఆ నెంబర్ తీసుకో,
నెంబర్ ఇయ్యి మరి ఆయనకు. అదే అదే నెంబర్ అయితే రాదు నాకు, కొడతాడు.
Number
double nine
సరే.
Hello
double nine four nine
super
hello
six eight nine two
బాగుంది.
hello
nine
ప్రకృతి
నీకు నీకు అది
చెప్పలే
ఇదంతా ప్రకృతిలో నుంచి వచ్చిన సహజ సిద్ధమైన
వాడు వాడు వీడియో చేసి పెడతాడు, రేపు పెడతాడు, రేపు ఎల్లుండో పెడతాడు.
అయ్యా అల్లుడు నమస్తే అల్లుడు.
కళ్ళు కానీ ముంజలు కానీ ఏదైనా కూడా సహజంగా వచ్చినాయి ఇవన్నీ.
ఎందుకు అల్లుడు నన్ను
అసలు ఇవన్నిటిని వదిలేసి అంతా లేటెస్ట్ వర్షన్లోకి వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు కూడా. బీర్లు, బెరాండీలు ఇంకా ఎన్నో ఎన్నో తాగుతుర్రు. అవన్నీ ఏం లేదు, ఉట్టిదే, ఆరోగ్యానికి హానికరమే. ఇది లిమిట్గా తాగితే కళ్ళు కూడా మంచి ఆరోగ్యం అందరికీ. అప్పుడప్పుడు విలేజ్కి వచ్చినప్పుడు ఇంత కళ్ళు, పొద్దాడు కళ్ళు, పణదాళ్ళ కళ్ళు తాగాల్సిందే, తాగాలి కూడా. తాగితే మనకు ఎన్నో రకాలుగా ఉపయోగాలు. కానీ ఇక ఇప్పుడు మారిన కాలంతో పాటు మారుతురు కాబట్టి అవన్నీ మనకు అనవసరం లేదు. మనము మారకుండా సహజ సిద్ధంగా వచ్చే ప్రతిదాన్ని కూడా మనం ఉపయోగించుకోవాలి. దాన్ని ఫుడ్ కానీ ఇట్లాంటి ఏదైనా కూడా మనం తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది. ఓకేనా, బాయ్.
B P sugar
సా బీపీ షుగర్లు అన్నీ కంట్రోల్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే తెలుసా, ఇట్లా చెట్ల మొఖాన్ని వచ్చి కాసేపు కూర్చొని మంచిగా వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుకుంటా ఒక్క సీసా రెండు సీసాల కళ్ళు తాగినా కూడా ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
రిలీఫ్, ఇలా
దొరుకుతుంది.
మైండ్ ప్రశాంతంగా ఉంటుంది.
మానసికమైన ఉత్సాహం, ఉల్లాసమైన
మానసికంగా ఒత్తిడి నుంచి దూరం అవుతాం. ఇది ఈ అప్పటి నుంచి మనకు వెనకటి నుంచి ఉన్న అదే కానీ దాన్ని మర్చిపోయినాం.
పేరు పెట్టుకో, వాళ్ళ అవసరం ఒకటే.
లింగయ్య సత్యనారాయణ లింగయ్య అని
లింగయ్య లింగయ్య దగ్గరికి కళ్ళుకు వచ్చినాము.
పత లింగయ్య మార్క సత్యనారాయణ
సత్యనారాయణ
ఏ ఏం ఏం రేపాక, రెడ్డి రేపాక,
రెడ్ల రెడ్ల రేపు
రెడ్ల రేపాక పత లింగయ్య మార్క సత్యనారాయణ.
రెడ్ల రేపాక కళ్ళుకు వచ్చినాము. సూపర్ కళ్ళు పోసిండు, చాలా బాగుంది.
ముందలు తిన్నాం.
ముంజలు కూడా తిన్నాము, చాలా అద్భుతంగా ఉంది. కానీ గ్రేట్, ఇప్పటికి కూడా ఇట్లాంటి వాళ్ళు మంచి కళ్ళు పోసుడు అనేది చాలా అరుదుగా దొరుకుతుంది.
జెన్యున్గా మాకు
ఇక కొంతమంది వేరే వాళ్ళ గురించి మనకు అవసరం లేదు.
ఏ ఏదైనా కల్తీ ఉంది కానీ మాకు ఇదంటే ఇదంటే
మాకు న్యాచురల్గా సహసిద్ధంగా చెట్టు నుంచి వచ్చిన కళ్ళు తీసుకొచ్చి మాకు ఉన్నది ఉన్నట్టుగా పోసిండు. ఆల్రెడీ ఒక మూడు డబ్బాల కళ్ళు తాగినాము, మళ్ళీ ఒక నాలుగు డబ్బాల కళ్ళు నింపుకొని పోయినాము.
మాకే కాదు ఎవరికైనా వస్తాడు.
ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా అన్నకు, లింగన్నకు మేము చెప్తాము, ఫోన్ చేస్తాము. చాలా బాగుంది, సహజంగా ఉన్నది.
అదేవిధంగా సత్యనారాయణ కూడా
ప్రకృతిలో ఇట్లాంటి వాతావరణాన్ని ఆస్వాదించడం అనేది చాలా అద్భుతమైన విషయం.
చెట్లు తీసుకో. ఇక్కడ ఈ చెట్టు
ఇక చూడొచ్చు, తాటి చెట్లు ఉన్నాయి అన్నీ, ప్రకృతి.
అది అటు సుంట అసు చెట్టు మొత్తం కానొస్తుంది.
ఇగో చూడొచ్చు, మొత్తం చాలా బాగుంది.
తీసిండు.
ఓకే,
మంచి
సూపర్.
దానికి కొంచెం మ్యూజిక్ తయారు చేస్తావా నువ్వు? ఎడిట్ చేసి ఎడిట్ చేసి పంపించాలన్న.
ఇక చూసుకో, అసలు ఇట్లాంటివి దొరకడం అనేది చాలా కష్టమైన పని. కానీ మంచి న్యాచురల్ కళ్ళు ప్రకృతి నుంచి వచ్చిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగా మాకు పోసిండు.
ఒక వృక్షం.
వృక్షం నుంచి వచ్చింది, బాగుంది, చాలా బాగుంది.
కానీ కష్టబాధాలన్నీ గమనంలో తెలుసు.
ఇక మీ బాధలు మీకున్నాయి, మా బాధ ఎవరి బాధలు
తా
అన్నా అన్న ఒక్క నిమిషం
వాళ్ళకు ఉన్నాయి. కానీ మీరు ఇంకా కష్టపడి ఈ టైంలో కూడా ఇప్పుడున్న దానికి అలవాటు పడకుండా మీ వృత్తిని మీరు కొనసాగిస్తారు చూడు, మీకు సలాం చేయాల్సిందే,
యాభై యాభై
హలో,
నమస్తే పెట్టాల్సిందే.
అన్న ఒక్క నిమిషం ఇటు మాట్లాడి రెండు నిమిషాలు నిమిషాలు చెప్తారా?
చూడు ఏమన్నా చెప్పు
ఏడున్నావు?
ఎడిట్ చేసి
చెప్పు.
అన్న, గమనంలో కష్టాలు తీరాలంటే మాకు నేను యాభై ఐదు ఏళ్ళు ఉంటాయి.
నేను గీడ ఉన్నా. నువ్వు రోడ్డు మీద ఏడున్నావు?
యాభై ఏళ్ళు కూడా నా బతుకులో మాకు ఎప్పుడు ఏ కష్టాలు ఉంటాయి.
నేను మైకాని కారు అదేనా?
మా పిల్లలు మా పిల్లల బతుకు మా బతుకు మారాలంటే ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇంత కూడా చేంజ్ కాలేదు.
ఈ కారున్న కన్నా
మా గీత కార్మికులకు మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా సెప్టిక్ మోకులు కానీ తర్వాత వెహికల్స్ కానీ ఇస్తానన్నారు.
నువ్వు ఏడున్నావు చెప్పరాదు.
ఇంతవరకు కూడా ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు, ఏ ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మాకు ఎప్పుడైనా ఐదు లక్షల ఇన్సూరెన్స్ అని చేసారు.
పింఛను
అక్కనే
ఓన్లీ
యాభై ఐదు ఏళ్ళకి పెంచడం ఉందా?
ఆ గుడి కాడున్నావా?
యాభై ఏళ్ళ పింఛను చేసి కరెక్టే, కానీ ఒక విషయం ఇస్తారు.
ఇస్తుర్రా మీకు? నీకు వచ్చిందా?
యాభై వేలు పింఛను యాభై ఏళ్ళకి
వస్తుందా?
అవా ఈడ కారు వస్తుంది అదేనా?
పింఛన్ అని చేసారు ఒకటి జీవో. తర్వాత గీతా కార్మికునికి ప్రమాదవశాత్తు పైన తాడు చెట్టు పైనుండి కింద పడినందు మాత్రమే యాభై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
ఆగు, ఇట ఈ కటింగ్ కాడికి వెళ్ళరా. ఆనే ఆగు, వస్తాను
కానీ మామూలు అంగవైకల్యం అయిన వాళ్ళకు కూడా దానికి
కొంచెం
ఆడుకోవాలి.
కూడా మాకు ఆదుకోవాలని కోరుతూ
అది వచ్చిందా మీకు? ఐదు లక్షలు అదే చెట్టు మిక్కలు పడి వచ్చి వచ్చి ఓకే.
అది జీవో కేసీఆర్ పెట్టింది.
పింఛన్ అనేది వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఓకే, మంచిది.
మా గీత కార్మిక పిల్లలను కూడా ఆదుకోవాలి.
మంచిదే, రావాల్సిందే. మీలాంటి వాళ్ళకి రావాలి, ఎవరికో వాళ్ళకి వీళ్ళకి కాదు వచ్చేది.
ఓకే,
కష్టపడేటోళ్ళకు, సహజంగా బతికేటోళ్ళకు రావాలి. ఓకేనా మరి?
చెట్టు చెట్టు తీసుకోవాలి, చెట్టు
అన్నీ వస్తాయి,
వచ్చాయి
ఇగో ఇది అనేక
ఇది వచ్చింది. చలో అన్నగారు బాటలు పట్టుకోరు ఇక
అన్నీ వస్తాయి. ఓకే, రైటా?
వచ్చిందన్న,
బాయ్ మరి.
రైట్
సంతోషం,
రైట్,
మళ్ళా కలుద్దాం.
సరే రైట్
కలుద్దాం.
కలుద్దాం, మళ్ళీ కలుద్దాం.
నెంబర్ ఉంది అది
నువ్వు లేవు నా.
రైట్ ఫోన్ నెంబర్ తీసుకోవాలి.
ఈ రూట్లో వస్తే ఫోన్ చేస్తాను.